ఫ్రెండ్స్, నేను మీ సాగర్ని. తెలంగాణ తెలుగు కోడింగ్ క్లాసుల్లో భాగంగా 10వ తరగతి సంబంధించి ఒకటవ పాఠం దానశీలం. దానశీలం ఇక్కడ కవి వచ్చేసి ఇక్కడ దానశీలంకు ఇతివృత్తం కూడా దానగుణం, రెండు ఒకటే అండి, దానశీలం దానగుణం. అయితే ఇక్కడ బమ్మెర పోతన బామ్మ పోతూ పోతూ దానం చేస్తుంది, ఎందుకంటే ఆమెకు దాన గుణం ఉంది. బామ్మ అనగా బమ్మెర, పోతా పోతా అనగా వెళ్ళడం అని, పోతా పోతా దానం చేస్తుంది. బామ్మ దానం చేస్తుంది, బమ్మెర పోతన దానం చేస్తుంది, కాబట్టి దానశీలము. అయితే ఈయన రచనలు ఒకసారి చూసినట్లయితే వీరభద్ర విజయము, నారాయణ శతకము, భోగిని దండకము, శ్రీ మహాభాగవతము, ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షము, రుక్మిణీ కళ్యాణము, వీటన్నిటిని కూడా చిన్న కథ ద్వారా మనం నేర్చుకుందాం. ఇటువంటి కోడింగ్ క్లాసులన్నీ సాగర్ లిన్సీ అనే యాప్లో ఉంటాయి. ఇక్కడ బామ్మ అనగా బమ్మెర కదా, ఈ బామ్మ భోగి పండగ రోజు నారాయణ అనే వ్యక్తిని రెండు కోరికలు కోరింది. మళ్ళీ చెప్తున్నాను, ఈ బామ్మ భోగి పండగ రోజు నారాయణ రెండు కోరికలు కోరింది. ఏం కోరికలంటే, నాకు గజేంద్రుని మీద ఎక్కి వీరభద్ర సినిమాకెళ్ళి చూడాలని ఉంది ఒక కోరిక. రెండవ కోరిక వచ్చేసి ఈ రుక్మిణి కళ్యాణ్, రుక్మిణి యొక్క వివాహం చూడాలని రెండో కోరికలు చెప్పింది. అప్పుడు నారాయణ ఏమన్నాడంటే, నువ్వు ఈ వయసులో నీ శ్రీ మహాభాగవతము లేకపోతే ప్రహ్లాద చరిత్ర చూడాలని చదవాలని ఉండాలి, కానీ ఇదేంటి బామ్మ, ఇలేంటి బామ్మ ఇలా ఉన్నావు అన్నాడంట. చూడండి ఎంత సింపుల్గా నేర్చుకోవచ్చు. ఇటువంటి కోడింగ్ క్లాసులు సాగర్ లిన్సీ అనే యాప్లో మీకు లభిస్తాయి.